అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఇక్కడైతే మార్నింగ్ అనమాట. మార్నింగ్ మనకి స్కూల్ ఉంటే lunchbox ప్రిపరేషన్ అయితే ఉంటుంది కదా. ప్రతి ఒక్కరము మార్నింగ్ లెగవంగానే ఫస్ట్ మనం చేసే వర్క్ అయితే ఇదే కదా. యాజ్ యూజువల్ ఇక్కడ నేను హౌస్ క్లీన్ చేసుకొని ముందు స్నానము అంతా ఫినిష్ చేసుకొని వచ్చి ముందైతే cooking స్టార్ట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ టైము 6 అయిందనమాట. ఒక 1 అవర్లో cooking అంతా ఫినిష్ చేసుకోవాలి. ఇంకా మా అమ్మాయికి 7 కల్లా బస్ వస్తుంది. ఇంకా పూజ అదంతా తర్వాత చేసుకోవచ్చులే అని చెప్పేసి ముందైతే ఇక్కడ రైస్ కడిగి పెట్టేస్తున్నాను. రైస్ కడిగేసి కుక్కర్లో పెట్టేసుకుంటే ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవచ్చు. ఈ రైస్ ఇదంతా కుక్ అయ్యేలోపు ఇంకా వేరే పనులు చిన్న చిన్న పనులు ఉంటే అవి చేసుకోవచ్చని ముందైతే రైస్ కడిగి పెట్టేసుకుంటున్నాను. ఈరోజు లంచ్ బాక్స్లోకి ఒక రైస్ ఐటెం ప్రిపేర్ చేద్దామని. యాక్చువల్గా millets తింటున్నాం కదా, మా అమ్మాయికి లంచ్లో కంటే కొంచెం అంత ఇంట్రెస్ట్గా తినిద్దో తిందో అని తనకు కొంచెం రైసే కుక్ చేస్తున్నాను. మేమైతే మిల్లెట్సే తింటున్నాం. ఇంకా ఈ రైస్ ఉడికేలోపు పూజ సామాను క్లీన్ చేసి పెడదామని స్టార్ట్ చేస్తున్నాను. ఈ పూజ సామాను అవి క్లీన్ చేసి దేవుడి దగ్గర ముగ్గు అది వేసేస్తే టైం ఉంటే నేను పూజ చేస్తాను మార్నింగ్. ఇంకా లేదు ఇంకా అది ఇది అంతా మనకి పని హడావిడి ఇంకా అంతా కలిసిపోతూ ఉంటుంది కదా, స్నానం చేసినా కూడా అలా కుదరదు అనుకుంటే మా వారికి తను చేసేస్తారు ఆఫీస్కి వెళ్ళేలోపు. ఇక్కడైతే millets దోశ కోసమని నానబెట్టాను. అవి శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. నైటే నానబెట్టుకొని మార్నింగ్ ఒక మంచిగా పైనంతా డస్ట్ లాగా ఉంటుంది మిల్లెట్స్కి, అదంతా పోయే వరకు శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటే తర్వాత మనం అట్లా రైస్ లాగా కుక్ చేసుకోవచ్చు. ఆ మిల్లెట్స్తో ఉప్మా అయినా చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను దోశ కోసం అని చెప్పేసి దోశ ప్రిపేర్ చేద్దామని నానబెట్టా. అలాగే జొన్న సంగటి కూడా రైస్ కడిగి పెట్టాను కదా, అదైతే మా అమ్మాయికి ఒక్కదానికే లంచ్ బాక్స్లోకి. మాకైతే బ్రేక్ఫాస్ట్కి జొన్న సంగటి. ఈ millets మినపప్పు నానబెట్టాను కదా, లిటిల్ millets. ఒకరోజు అయితే ఉప్మా అలా చేశాను, బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. మనకి గోధుమ రవ్వలాగా అలాగే అనిపిస్తూ ఉంటాయి. ఈ చిన్న చిన్న millets అన్నీ మనకి గోధుమ రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా అలాగే ఉంటుందన్నమాట. ఇవి జొన్నలు ఒకటే, సజ్జలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సరే, ఇవన్నీ అయితే శుభ్రంగా ఇంకా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. కొంచెం lunchbox ప్రిపరేషన్ అది అయిపోయిన తర్వాత ఇంకా ఆ పనులన్నీ చూసుకోవాలి. ఇక్కడైతే లంచ్ బాక్స్లోకి ఒక మంచి రైస్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, సోంపు కొంచెం ఒక స్పూన్ ఒక స్పూన్ అలా వేసుకొని, చెక్క లవంగం, కొంచెం నట్మగ్గు, స్టోన్ ఫ్లవర్ ఉంటుంది కదా అది ఒక 2-3 పీసెస్ అట్లా వేసుకొని, వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను పచ్చి బఠానీలు వేస్తున్నాను. ఒకసారి కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి బఠానీలు ఫాస్ట్గా వేగుతాయి. మార్నింగ్ టైమ్స్లో మనకి చాలా హడావిడిగా ఉంటుంది కదా, ఏదైనా సరే టైం లేదు అనుకున్నప్పుడు ఒక 5 మినిట్స్ అట్లా మనం మూత పెట్టేసుకుంటే ఫాస్ట్గా కుక్ అవుతాయి వెజిటేబుల్స్ అవన్నీ. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకొని చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ టమాటా కూడా మంచిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. కొంచెం టమాటా అయితే ఇక్కడ నాకు పచ్చిగానే ఉంది, ఒకటే ఉందని చెప్పేసి ఇదే యూజ్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేశాను. చూడండి మనకి టమాటా అలాగే బఠానీ కూడా మంచిగా ఫ్రై అయింది. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కుక్ చేసి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇందులో నేను కారము అట్లా ఏం వేయట్లేదు. పిల్లలకి ఇచ్చేటప్పుడు ఇలాంటి ఫుడ్స్ లైక్ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువ మసాలాలు కారం లేకుండా టేస్టీగా ఉండాలంటే సింపుల్గా కొంచెం హోల్ గరం మసాలాలు యాడ్ చేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. కావాలంటే కొత్తిమీర అలాంటిది వేసుకోండి, స్ప్రింగ్ ఆనియన్స్ కానీ అట్లా టేస్ట్ బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఇంకా మా అమ్మాయికి lunchbox అది పెట్టేసి తను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే నేను వర్కౌట్ అది చేసుకొని మార్నింగ్ యాజ్ యూజువల్ ఎంత పని ఉన్నా సరే వర్కౌట్ అయితే స్కిప్ చేసేది అయితే లేదు. ఇంకా వర్కౌట్ ఫినిష్ అయిన తర్వాత ఇప్పుడు మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చెప్పాను కదా జొన్న సంగటి చేస్తున్నానని, అందులోకి పప్పు చేద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను. పెసరపప్పు, పచ్చ పెసలు ఉంటాయి కదా అవి వేసుకున్నాను ఒక చిన్న కప్పుతో. ఇది ఒక కట్ట తోటకూర అన్నమాట. ఈ ఎర్ర తోటకూర టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. పచ్చ పెసల్లో మనకి ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఈ తోటకూరలో కూడా మనకి గ్రీన్ దాంతో కంపేర్ చేస్తే విటమిన్స్ కానీ ఐరను, మినరల్స్ కానీ ఇవన్నీ ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలా తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందులో నేను పచ్చపెసలు, తోటకూర, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొద్దిగా కారం, పసుపు ఇవి వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకా 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మనకి రైస్లోకైనా దేనిలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. సరే, ఇంకా పప్పు ఉడకటానికి టైం పడుతుంది కదా, ఇప్పుడు ఈలోపు నేను ఈ మినపప్పు ఇవన్నీ మంచిగా, అంటే పొట్టు మినపప్పే వేసుకుంటున్నా, కానీ కొంచెం పై పైన పొట్టు అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుంటున్నా. దోశకి వేసాను కదా, యాక్చువల్గా చలికాలం కదా, ఇవి మార్నింగ్ వేస్తున్నాను నేను. ఈవినింగ్కి డిన్నర్లోకి దోశ ప్రిపేర్ చేసుకుందామని బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నా. కానీ పిండి అయితే అసలు పులవలేదన్నమాట. చలికాలం కదా, కొంచెం మనకి నాకు పిండి అయితే పులవల. జనరల్గా millets వేస్తే పిండి బాగానే పులుస్తుంది, ఇదైతే పులవలేదు. సరే, నెక్స్ట్ డే మార్నింగ్ అట్లా రెడీ అయింది పిండి అంతే. సరేలే అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే వేసుకున్నాము. దోశలు అయితే చాలా బాగా వచ్చినాయి, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చినాయి. ఒకసారి నేను సాల్ట్ కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. ఇంకా ఈ పిండి ఇదంతా పక్కన పెట్టేసుకొని ఒకసారి అక్కడంతా క్లీన్ చేసేసుకుంటే అంత నీట్గా ఉంటుంది. ఇక్కడ ఇంకా పప్పు కూడా విజిల్స్ అవి వచ్చేసినాయి. ఎంతమంది పచ్చపెసళ్ళతో పప్పు వండుకొని తింటారు? ఇది చాలా మంచిది కదా పిల్లలకి, పీరియడ్స్ వస్తున్న పిల్లలకి కానీ ఎవరికైనా డయాబెటిక్ వాళ్ళకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, చాలా మంచిదని ఎక్కువగా తీసుకోమంటున్నారు కదా ఇప్పుడు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మాకైతే నేను ఈ పచ్చపెసలతో ముద్దపప్పులాగా చేసినా లేకపోతే ఆకుకూరలతో చేసినా కూడా మాకు చాలా బాగా తింటారు. టేస్ట్ కూడా బాగా నచ్చింది. ఇప్పుడు నార్మల్ కందిపప్పు ఉంటున్నాయి కదా, వాటితో అయితే అంత టేస్ట్ అనిపించట్లేదు. ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంది. మాకు ఇంట్లో అందరు బాగా లైక్ చేస్తారు, తింటారు కూడా. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఎప్పుడు మనం రెగ్యులర్గా ఎల్లో కలరు కందిపప్పు అవే యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇలా ట్రై చేసి చూడండి. హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా ఇలా మనకి మనం దీన్ని కొంచెం పప్పు గుత్తితో బాగా మెదుపుకుంటే కొంచెం మెత్తగా ఉంటుంది. లేదంటే ఇలాగే గరిటెతో బాగా కుక్ అయింది చూడండి. 3 విజిల్స్ వస్తే చాలు. పెసరపప్పుని మీరు కావాలంటే కొంచెం ఒక గంట ముందు శుభ్రం చేసుకొని నానబెట్టుకోండి, ఫాస్ట్గా కుక్ అవుతాయి. నేనైతే ప్రతి ఒక్కటి ఒక గంట ముందు నుంచే రైస్ కానీ ఏదైనా సరే నీళ్ళల్లో నానబెట్టేసి పక్కన పెట్టేస్తాను. మన cooking కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఒక్కసారి పప్పు గుత్తితో బాగా మెదుపుకొని టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని కొంచెం చింతపండు గుజ్జు అయితే వేస్తున్నాను.
ఇంకొకసారి బాగా కలుపుకొని తాలింపు పెట్టుకోవడమే. వాటర్ కొంచెం లూజ్గా కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంటే తినేటప్పుడు కొంచెం చల్లబడితే గట్టిగా అవుతుందని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను అంతే. ఇంకా తాలింపులోకి చాలా సింపుల్గా మనం ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కొంచెం ఇంగువ వేసాను. ఇంకా ఇందులో వేసేసుకొని ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎందుకంటే వాటర్ యాడ్ చేసాం కదా, కొంచెం బాయిల్ అయితే చక్కగా మనకి వాసన రాకుండా ఉంటుంది. ఈవినింగ్ వరకు ఉన్న సమ్మర్లో ఎక్కువ ప్రాబ్లం ఉంటుందిలేండి ఇలా. వింటర్లో అయితే మనకి ఈవినింగ్ వరకు ఉన్న ఏముండదు. కానీ ఒకసారి కుక్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది కదా మనం బయట అలాగే ఉంచేసినా కూడా. చూడండి ఎంత టేస్టీగా ఉందంటే చాలా బాగుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇంక ఇదంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి దేవుడి దగ్గర కొంచెం సేపు శ్లోకాలు అవి చదువుకొని, ఈరోజు అయితే కొంచెం లేటే అయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. లేట్ అయింది. ఇంకా మా వారికి అది పెట్టేసా. ఇంకా ఆయన తినేసి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి మళ్ళీ డ్రెస్ చేంజ్ అది చేసుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా నేను అయితే ఇప్పుడు పెట్టుకుంటున్నా. జొన్న సంగటి అయితే ప్రిపేర్ చేశాను, చాలా వీడియోస్లోనే చూపించాను. ఎవరికన్నా కావాలంటే చూడండి. ఇది సపరేట్గా ఉన్నాయి, షార్ట్ వీడియో ఉంది, సపరేట్గా జొన్న సంగటి వీడియో ఉంది. వ్లాగ్స్ చేసేటప్పుడు కూడా చాలాసార్లు చూపించాను. ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఉండి చేసుకోవాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి, వీడియోస్లో ఉంటుంది. ఏ కర్రీతో అయినా తినచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని కారం వేసుకున్నా లేకపోతే పచ్చడితో అయినా, మాకైతే ఇంకా పర్టికులర్గా ఇదే అని కాదు, ఏ కర్రీ చేస్తే అది. కొంచెం అంటే తక్కువ రైసు, కర్రీ ఎక్కువ, కొంచెం గ్రేవీగా మనం కలుపుకొని తినాలి, అలా బాగుంటుంది, కొంచెం స్టమక్ ఫిల్ అయినట్లు ఉంటుంది కదా, అందుకోసమని ఎక్కువ కర్రీస్తోనే ప్రిఫర్ చేస్తూ ఉంటాం. పప్పు అయితే చాలా బాగుంది ఆకుకూరతో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మా అమ్మాయి స్కూల్ నుండి వచ్చేటప్పటికి నేను సరే juice ప్రిపేర్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశా. కొంచెం ఆల్రెడీ యాపిల్స్ ఉంటే వేసేసాను. సరే మా అమ్మాయి స్పోర్ట్స్లో ఉంది కదా, స్కేటింగ్ దాంట్లో కొంచెం బీట్రూట్ juice రెగ్యులర్గా తీసుకుంటే మంచిది అని చెప్పేసి అంటే అలా ఇద్దామంటే తను ఇష్టపడట్లేదు అనమాట. బీట్రూట్ తను ఆ స్మెల్ నచ్చదు. బీట్రూట్ కర్రీ తింటది, తనకి చాలా ఇష్టం. రైస్ ఐటమ్స్ అట్లా తింటది, కానీ డ్రింక్ లాగా ఇలా తాగటం అంటే మాత్రం తనకు నచ్చట్ల juice లాగా.
సరేనని చెప్పేసి ఇట్లా క్యారెట్, బీట్రూటు, ఉసిరికాయలు తెస్తే ఉసిరికాయలు కలిపి వేస్తున్నాను. కానీ ఈ జ్యూసర్ పనిచేయలేదులేండి. హార్డ్గా ఉన్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్కి ఇది అంత వర్క్ చేయట్లేదు, ఫెయిల్ అయింది. చాలా తక్కువ ఉందన్నమాట రేటు. సరే అని తీసుకొచ్చాము. ఆరెంజెస్, యాపిల్స్ అలాంటి వాటికైతే వస్తుంది, కానీ బీట్రూట్ ఇవైతే juice అవ్వట్లా. ఇంకా బాగా మళ్ళీ తీసేసి మళ్ళీ మిక్సీలో వేసుకొని అక్కడంతా మెషి మెషి అయిపోయి చిరాకు వేసేసింది. సరే మొత్తం తీసేసి మళ్ళీ మిక్సీలో తీసి juice అయితే తీసాను. ఒక 1 గ్లాస్ వరకు వచ్చింది అంతే. బాగా ఫిల్టర్ చేస్తే 2 గ్లాసెస్ అలా వచ్చినట్టుంది. ఇంకా మనం మిక్సీ వేస్తే కొంచెం వాటర్ అయితే యాడ్ చేయలేదు, బాగా మెత్తగా మిక్సీ పట్టేసి ఇంకా ఫిల్టర్ దాంట్లో పెట్టేసి గట్టిగా ప్రెస్ చేశాను అనమాట. ఇట్లా ఇది వాటర్ అయితే అస్సలు యాడ్ చేయలేదు. మనం ఇలా చేసి పెట్టేసుకుంటే చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 2-3 క్యూబ్స్ ఒక చిన్న ఒక 150 ml వాటర్లోకి అట్లా వేసుకుంటే మనకి టేస్ట్ తెలుస్తుంది. ఎక్కువ వాటర్లోకి అయితే నార్మల్ వాటర్ తాగినట్లే ఉంటుంది అనమాట. ఒక 3 క్యూబ్స్ 4 క్యూబ్స్ అట్లా వేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఎవరన్నా మంచిగా ఇప్పుడు మన ఉసిరికాయ ఇవన్నీ మనకి హెయిర్ గ్రోత్కి కానీ స్కిన్కి చాలా మంచిది కదా, బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ రెగ్యులర్గా తీసుకోవాలనుకుంటే మనకి టైం సేవ్ అయ్యింది. ఇలా తీసుకొని వాటర్లో వేసేసుకొని తాగేయచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగేయచ్చు కదా. ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే చాలా ఈజీగా కూడా ఉంటుంది కదా. సరే నేనైతే ఇలా ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఎక్కువ రోజులు అయితే రాదు, కొంచెం ఒక 1 వీక్ వరకు అట్లా మెయింటైన్ చేసుకోవడం అంతే. మళ్ళీ ప్రిపేర్ చేయాలి. టేస్ట్ అయితే బాగుంది. అంటే మనం వాటర్ని చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ కరెక్ట్గా ట్రేస్ ఉన్నాయి కదా, ఒక 2 ట్రేస్కి ఫుల్గా వచ్చినాయి. మూడో దానికి కూడా కొంచెం అలా అలా అడ్జస్ట్ చేసి పోసేసాను అనమాట. ఇవి కొంచెం తీసుకునేటప్పుడైతే నాకు అంత మంచిగా అనిపించలేదు. ఈ క్యూబ్స్లో గట్టిగా ఉండి సరిగా రావట్లేదు. ఇవి ఫస్ట్ది పింక్ది ఉంది కదా, వాటిలో అయితే బాగా ఈజీగా ఉంది తీసుకోవటం. బ్లూ కలర్ దాంట్లో కొంచెం సరిగా అయితే రావట్లా. సరే ఇదైతే ఇంకా ప్రిపేర్ చేసేసాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఈవినింగ్ ఇంకా డిన్నర్లోకి అని చెప్పేసి పప్పు అయితే ఉంది కదా, మార్నింగ్ aakukura pappu చేశాను. సరే బ్రౌన్ రైస్ అయితే కడిగి పెట్టేశాను డిన్నర్లోకి. ఇంకా గిన్నెలు అయితే చాలా ఉన్నాయి చూడండి. ఆ juice అది వేస్తే అంతా చాలా పని పడింది. సరే అండి, అవన్నీ కడుక్కోవాలి ఇంకా. సరే ఈ రోజుకి వీడియో అయితే ఇదే. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.